మనతో ఉన్నారు world champion boxer nikhatzareen. తనతో మాట్లాడుతుంది. Hi ma'am, how are you?
Hi, I'm good. How are you?
I'm good, thank you for asking. What about your nose?
అది ఫస్ట్ బౌట్లో ఎల్బో తగిలింది. సో దానివల్ల కొంచెం మా చిన్న కట్ పడింది. కానీ ఆ బ్లడ్ కంటిన్యూస్గా రావడం వల్ల రెఫరీ స్టాప్ చేశాడు. బట్ ఈరోజు నా సెమీఫైనల్ బౌట్ ఉండే against Tamil Nadu and I won by unanimous decision and I'm really happy that I made it to the finals and తెలంగాణకి మెడల్ గెలిచానని.
Yes yes అంటే మనకి స్పోర్ట్స్లో చాలా గేమ్స్ ఉన్నాయి, ఎందుకని బాక్సింగ్ మీరు చూస్ చేసుకున్నారు?
నేను చిన్నప్పటి నుంచే చాలా రఫ్ అండ్ టఫ్ ఉండే. నేను అబ్బాయిలతో పాటు ఆడడం, తిరగడం అలా ఉండే నాది. సో అందుకే వెన్ నేను ముందు అథ్లెటిక్స్లో ఉండే. సో మా డాడీతో పాటు నేను అథ్లెటిక్స్ ట్రైనింగ్ కోసం నేను అక్కడ నిజామాబాద్లో కలెక్టర్ గ్రౌండ్ స్టేడియంకి వెళ్తుండే. సో అక్కడ నేను చూసాను, అన్ని స్పోర్ట్స్లో అమ్మాయిలు ఉండే ఎక్సెప్ట్ బాక్సింగ్. సో నేను మా డాడీకి అడిగాను, అమ్మాయిలు ఎందుకు లేరు బాక్సింగ్లో, అబ్బాయిలు ఓన్లీ బాక్సింగ్ అబ్బాయిలే ఆడతారా, అమ్మాయిలు ఆడలేరా? సో మా డాడీ అన్నారు, లేరు బేటా, అమ్మాయిలు కూడా ఆడతారు, కానీ మన సొసైటీలో అమ్మాయిలకి అంత ఎంకరేజ్ చేయరు ఇలాంటి స్పోర్ట్స్లో రావడానికి. సో మా డాడీకి నేను అన్నా, నేను ఆడతా, నేను అందరినీ ఒక ఎగ్జాంపుల్ లాగా ఇస్తాను. సో అప్పుడు మా డాడీ నాకు సపోర్ట్ చేశారు.
అంటే మీరు బాక్సింగ్ స్టార్ట్ చేసినప్పుడు మీ ఏజ్ ఎంత?
నేను థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఉండే అప్పుడు, టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ చేశాను నేను.
మీ ఫస్ట్ మ్యాచ్ ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది?
టూ థౌజండ్ టెన్లో నేను సబ్ జూనియర్ నేషనల్స్ ఆడాను, తమిళనాడులో అయింది అప్పుడు. సో అక్కడ నేను gold and best boxer award గెలిచాను నేను.
Oh nice, first time.
First time.
So అప్పుడు ఎట్లా అనిపించింది మీ ఫీలింగ్?
అంటే నాకు నాకు కొంచెం కొత్త ఎక్స్పీరియన్స్ ఉండే. నేషనల్స్లో గోల్డ్ గెలిచాను, then world championship trial అయింది క్యాంప్లో, అక్కడ సెలెక్ట్ అయ్యాను. జూనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్లో టూ థౌజండ్ ఎలెవెన్లో గోల్డ్ గెలిచాను. సో అన్నీ కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ చేస్తుండే నేను. సో నేను చాలా హ్యాపీ ఉండే, మన తెలంగాణ కోసం, భారతదేశం కోసం నేను మెడల్ గెలు గెలుస్తున్నాను.
ఎస్,
సో యా,
అంటే మీరు వరల్డ్ ఛాంపియన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, సో మెడల్ వస్తుంది అనుకున్నారా?
అంటే సి ఫ్యూచర్ గురించి ఎవరికి ఏం తెలీదు, కానీ మీ ఒక డ్రీమ్ ఉంటుంది కదా, ఆ డ్రీమ్ కోసం మీరు హార్డ్ వర్క్ చేస్తారు. సో నేను నా డ్రీమ్ ఉండ లైఫ్లో ఒకసారి నేను వరల్డ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ గెలిచాలని, వరల్డ్ ఛాంపియన్ అవ్వాలని ఒక డ్రీమ్ ఉండే.
ఎస్
ఆ డ్రీమ్ నేను మైండ్లో పెట్టి అలా కష్టపడాను. నేను అప్పుడు ఆ డ్రీమ్ నా ఫుల్ఫిల్ అయినప్పుడు నేను చాలా హ్యాపీ ఉండే.
ఎస్, మీకు ఒక జాబ్ రిఫర్ చేశారు, so now your joining?
I already join as a D S P in Telangana first బెటాలియన్లో. So I'm really happy and మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా సపోర్ట్ చేస్తున్నారు స్పోర్ట్స్కి అండ్ చాలా ఎంకరేజ్ చేస్తారు. So I'm really happy and thankful to our honourable C M Revanth Reddy గారు for giving me this job.
Yes, but మీరు డైలీ ప్రాక్టీస్ ఎయిట్ అవర్స్ అని విన్నాను. ఎయిట్ అవర్స్ అండ్ జాబ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు అండ్ ఫ్యామిలీ?
అంటే నేను జ- హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను ఆ, వెళ్తుండే, కానీ but most of the time నేను పటియాలా క్యాంప్లో ఉంటా, లేకపోతే ట్రైనింగ్ కోసం నేను ఐఏఎస్లో లేకపోతే పూణేలో వెళ్తూ ఉంటా. సో ట్రైనింగ్ అక్కడ ఉంటా, ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో ఎక్కువ పార్ట్నర్స్ లేవు నాకు స్పారింగ్ అది చేయడానికి.
ఓకే.
సో అందుకే నేను ట్రావెల్ చేసి నేను ట్రైనింగ్ చేస్తుండే.
ఎస్, అంటే మీరు చిన్నప్పుడు స్పైరింగ్ ఎవరితో, అంటే మా ఫ్రెండ్ గుర్తున్నారా మీకు?
ఆ, చాలా మంది, అంటే నా ఫ్రెండ్స్ అన్నీ ఉన్నాడు షేక్పేటలో నుంచి. నేను నా అప్పుడు కొత్త యూత్లో ఉన్నప్పటి నుంచి నా పార్ట్నర్స్ అన్ని, నిజామాబాద్లో ఉన్న ఆయన వాళ్ళు కూడా పార్ట్నర్స్ నాకు ఇప్పుడు కూడా తెలుసు. సో నేను టచ్లో ఉంటా అందరితో, ఎప్పుడైనా కలిస్తే వాళ్ళు మంచి మాట్లాడతారు. So yeah, I mean, everyone with everyone I have a good bond.
అంటే మనకి ఫస్ట్ టైం కదా హైదరాబాద్లో నేషనల్స్ జరుగుతుంది, so how is your feeling?
It's amazing. మన Hyderabad is organizing this elite women's national championship. So చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను దట్ మన హైదరాబాద్లో బాక్సింగ్ కాంపిటీషన్ జరుగుతుందనని. Uh, అందరికీ కూడా తెలుస్తుంది బాక్సింగ్ ఎంత టఫ్ ఉంటుంది, ఎస్పెషల్లీ అమ్మాయిల్లో. ఎందుకంటే మన మన ఇంకా బాక్సింగ్కి ఎంకరేజ్ చేయాలా, ప్రమోట్ చేయాలా ఈ స్పోర్ట్కి.
Yes
ఎందుకంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం కూడా బాగుంటుంది అది, అమ్మాయిలు, స్పెషల్లీ అమ్మాయిల కోసం. So everyone has to learn boxing, ఏమైనా కాంబాట్ స్పోర్ట్ నేర్చుకోవాలా to make themself strong.
yes but one question ఏంటంటే, మనకి ఇప్పుడు మీరు ఒక బాక్సర్, నేను బిఫోర్ స్పోర్ట్స్ మ్యాన్స్ చూసినప్పుడు తనకు వచ్చిన విద్యని నలుగురికి స్టూడెంట్స్ ఫ్రీగా ఇలాగా నేర్పించడం కానీ, వాళ్ళకి అవసరమైన ఇలాంటి ఏమైనా యాక్టివిటీస్ చేశారా మీరు?
లేదంటే మా క్యాంప్లోనే, లేకపోతే కాంపిటీషన్ అయితే మా జూనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వస్తారు, నాతో కలుస్తారు, ఏమైనా అడ్వైస్ కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. లేకపోతే బౌట్ ఎవరైనా మా బాగా ఆడితే, యంగ్ అథ్లీట్ బాగా ఆడితే నేను వెళ్ళి నేను కాంగ్రాచులేట్ చేస్తా. లేకపోతే వాళ్ళు వచ్చి కలిస్తే వాళ్ళు అడుగుతారు, నేను ఏం మిస్టేక్ చేశాను అక్క, నువ్వు నాకు కరెక్ట్ చేయి చెప్పు అంటే, సో జూనియర్స్ వాళ్ళు వస్తారు. సో it's nice. అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి వచ్చినప్పుడు నా సీనియర్స్ కూడా నాకు హెల్ప్ చేశారు. సో ఇప్పుడు నేను సీనియర్ అయితే నేను కూడా obviously I also have to do the same.
Yes.
ఈ సైకిల్ ఉంటుంది ఒక.
Okay.
So I if you do good things, good things will come to you. So obviously as a senior I love to guide young players and encourage them.
Yes, మీ లైఫ్లో before world champion and after world champion ఎట్లా ఉంది?
అంటే nothing has change. Before world championship కూడా కష్టపడుతుండే, ఆఫ్టర్ వరల్డ్ ఛాంపియన్ అయిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ కష్టపడుతున్నా. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ అందరిది ఎక్కువ అయిపోతుంది మీ తరఫు నుంచి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్లో స్టాండ్ చేయాలంటే చాలా టఫ్. సో అందుకే ఇంకా ఎక్కువ కష్టపడుతున్నా నేను. And now after Olympics this is my first competition where I'm you know playing in the ring. So hopefully సెప్టెంబర్లో మా వరల్డ్ ఛాంపియన్షిప్ ఉంది, దానికోసం నేను ప్రిపేర్ అవుతున్నాను.
Decision of bout number sixty-seven, unanimous.
Yes, And మీ తరపున అప్కమింగ్ బాక్సర్స్కి ఏమైనా మెసేజ్ ఇస్తారా?
And uh, I just want to tell everyone that uh, you know if you want to become a boxer and you want to win medal for Telangana and India and make India proud, so uh, you know you have to ha- uh, do hard work. కష్టపడాలి. Uh, without hard work, you won't get success. So always just believe in yourself and work hard, and definitely God will uh, give you success one day.
Yes, thank you so much.
Thank you.